ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు అందించే సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు మనకు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. తల్లి, నీ మనసులో ఉన్న కోరిక నేను నెరవేర్చబోతున్నానమ్మా. వెంటనే ఈ ద్రాక్ష పళ్లను తాకి నీ బాబా చెప్పేది విను తల్లి అని బాబాగారు అంటున్నారండి. అయితే మీ మనసులో ఎలాంటి కోరికలు ఉన్నాయో, బాబాగారికి ఏ కోరిక నెరవేర్చమని ప్రతిరోజు మీరు ప్రార్థిస్తూ ఉన్నారో ఆ కోరికను మీ మనసులో తలుచుకొని ఒక్కసారి మీకు కనిపిస్తున్నటువంటి ఈ ద్రాక్ష పళ్లను తాకండి ఫ్రెండ్స్. బాబాగారు మీకు ఎటువంటి తీయని వార్తను చెప్పబోతున్నారో, ఎటువంటి శుభవార్తను మీకోసం తీసుకువచ్చారో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే వినండి. ఒక్కసారి బాబాగారి మాట వినక మీలో ఉన్నటువంటి ఆ నిరాశ నిస్పృహలు అన్నీ కూడా పటాపంచలైపోతాయండి. ఏదో ఒక మూల మీ మనసులో ఏదో ఒక మూల ఈ కోరిక తీరుతుందా లేదా అనేటువంటి సందేహం కూడా పటాపంచలైపోతుంది. బాబాగారు ఏది చెప్పినా తప్పక జరుగుతుందని మనందరికీ తెలుసు. కాకపోతే దానికి కొంత సమయం పడుతుందని కూడా మనకు తెలుసు. అయితే మనం మానవ మాతృలం కాబట్టి మనకు కోపం వస్తుంది, సహనం కోల్పోతూ ఉంటాం. బాబాగారు నా కోరిక తీర్చడం లేదు, అందరూ బాగానే ఉన్నారు, నేను ఒక్కడినే బాగలేనని మనం అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే అది సర్వసాధారణం. మానవ జన్మ ఎత్తి పుట్టాక ప్రతి ఒక్కరికి సర్వసాధారణమైనటువంటి అలవాటు అది. ఆ అలవాటును, ఆ భ్రమలో నుంచి, ఆ మాయ నుంచి మనల్ని బయటపడేయడానికి బాబాగారు ప్రతిరోజు ఒక సందేశాన్ని తీసుకువచ్చి, నేనున్నాను, మీ ప్రతి సమస్యకు నేను ఉంటున్నాను తల్లి, ఖచ్చితంగా మీ కోరిక జీవితం తప్పకుండా మీదవుతుందమ్మా, మీరు నిరాశ పడకండి, నిస్పృహలతో ఉండకండి అని ప్రతిరోజు కూడా తన వాక్కుతో మనల్ని తట్టిలేపుతూ ఉంటారండి. అదేవిధంగా ఈరోజు కూడా బాబాగారు ఈ చక్కటి సందేశాన్ని అయితే తీసుకువచ్చారు ఫ్రెండ్స్. ఈ సందేశంలో బాబాగారు ఇంకా ఈ విధంగా చెబుతున్నారండి. బిడ్డా, నీ జీవితంలో పెద్ద మార్పు రాబోతుందమ్మా. నీకు రెండు శుభవార్తలు చెప్పబోతున్నాను. ఆశ్చర్యంగా ఉందా? ఆశ్చర్యపడకు, శ్రద్ధగా విను తల్లి. చూడమ్మా, నన్ను నమ్మి ఈ ద్రాక్ష పళ్లను తాకావు కదా, నువ్వు ఇక కొద్ది రోజులు మాత్రమే ఎదురుచూడు తల్లి. నీకైన రోజులన్నీ వచ్చేశాయి. ఏంటి బాబా, ప్రతిరోజు కూడా మీరు ఇలానే చెబుతున్నారు, నన్ను బుజ్జగిస్తూ ఉన్నారు. ఇక నా వల్ల కావడం లేదయ్యా, మీరు నా కోరికలు తప్పకుండా తీర్చాల్సిందే అని అడుగుతున్నావు కదా తండ్రి. నేను ఇప్పుడు అనుభవిస్తున్న ఈ బాధలు, సమస్యలతో ఉన్న ఈ కాలం నాకు ఎప్పటికీ గుర్తు రాకుండా ఇవన్నీ నేను మర్చిపోవాలయ్యా. గెలుపు నాకు ఇవ్వమని ఆశగా అడుగుతూ ఉన్నాను కదా బిడ్డ. నువ్వు సరే అమ్మ, నువ్వు అడిగిన దానిలో కూడా న్యాయం ఉందిలే. నువ్వు ఇంత చనువుగా నా దగ్గర కాకపోతే ఇంకెవరిని అడుగుతావు చెప్పు. ఎన్ని రోజుల నమ్మకంతో ఎదురు చూసిన నీకు ఇకపై నిరాశ కలగదు బిడ్డ. ఇది నిజం. ఇది ఇక నీకు విజయం మార్గం ఏర్పడిందమ్మా. ఇకపై అన్నీ నీకు విజయాలే. నన్ను నమ్ము తల్లి. ఖచ్చితంగా నీ జీవితంలో ఈసారి ఒక మంచి మార్పుని తెస్తాను. నువ్వు పోగొట్టుకున్న దానికోసం ఎంతో బాధపడుతూ నీ సమస్యలన్నింటినీ జయించాలన్న పట్టుదలతో సాయం కోరి నా దగ్గరకు వచ్చావు తల్లి. తప్పకుండా నేను మీకు రక్షణగా ఉంటానమ్మా. నీ చెయ్యి వదలకుండా గట్టిగా పట్టుకుంటాను తల్లి. నువ్వు కోరినవన్నీ నేను చేసి పెడతాను. నీ సాయి తండ్రి మాట తప్పారని నీకు కూడా తెలుసు కదా బిడ్డ. అయితే ఇక ధైర్యంగా ఉండు. నా నామాన్ని నువ్వు ఎన్నిసార్లు పఠిస్తావో అది నీ ఇష్టం. అలానే నీ ప్రార్థనలు నా దగ్గర ఎన్నిసార్లు పెడతావో అది కూడా నీ ఇష్టమే. నువ్వు అడిగినవన్నీ నేను వింటున్నానమ్మా. నువ్వు అడిగిన వాటింటికి ఖచ్చితంగా ఫలితం నువ్వు తీసుకుంటావు. నువ్వు కోరింది నీ వద్దకు వెళ్ళింది, నేను చేరుస్తాను. ఇప్పుడు నువ్వు ఏమనుకుంటున్నావో కూడా నేనే చెబుతాను, విను. బాబా, నాకు వచ్చే సంతోషకరమైన రోజులన్నీ మేఘాల్లా వెళ్ళిపోతున్నాయి. కానీ దుఃఖంలో ఉన్న రోజులు మాత్రం భూమిలా స్థిరంగా నాతోనే ఉండిపోతున్నాయి. ఏంటి బాబా, నా జీవితం ఇలానే ఉంది. దుఃఖం, బాధ మనసులో ఉండటం వల్ల రాత్రుళ్ళు అసలు నిద్ర పట్టడం లేదు. చాలా ఇబ్బందిగా ఉంది తండ్రి. ఆనందం అనేది ఒక కలలాగే మిగిలిపోతుందయ్యా. నాకు మంచి కోసం ఎదురు చూసే చెడు నాకు ఎదురవుతూ ఉంది. నేను నమ్మిన వాళ్ళు మంచిగా లేరు బాబా. వాళ్ళని నమ్మడమే నేను చేసిన తప్పు. ఆనంద బాష్పాలను నేను అడిగితే నువ్వు నాకు కన్నీరిస్తున్నావు. ఏంటి తండ్రి ఇది అని కన్నీటి కళ్ళతో నన్ను అడుగుతున్నావు కదా తల్లి. ఇలా నువ్వు నీ మనసులో అసలు ప్రశాంతత లేకుండా ఉన్నావు. బాధతో కన్నీరు కారుస్తూ ఉన్నావు. దుఃఖాన్ని నీ గొంతులో దిగమింగుకొని ఉన్నావు. నీ మనసంతా దుఃఖంతో నిండిపోయింది. ఇదే కదమ్మా, ఇదే కదా ఇప్పుడు నువ్వు ఉన్న పరిస్థితి. ఈ పరిస్థితి మార్చగానే నువ్వు నన్ను వేడుకుంటూ ఉన్నావు. సరే బిడ్డ, ఈ పరిస్థితి ఖచ్చితంగా నేను మారుస్తాను. నీ దుఃఖ పరిస్థితి నీకు శాశ్వతం కాదు తల్లి. నీ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల బాధపడుతూ ఉన్నావు కదా. నా భవిష్యత్తు అంతా ఇలానే ఉంటుందేమో, నా జీవితంలో అసలు ఆనందమే రాదేమో, నా కోరికలు తీరవేమో అని చాలా ఆందోళన చెందుతూ ఉన్నావు. అవునా తల్లి? దిగులు పడకమ్మా. నీ కష్టకాలమంతా ఈ రోజుల్లో సమాప్తమవుతుంది. ఇక రేపటి నుంచి నీకు సంతోషకాలం ఆరంభమవుతుంది. నీ నమ్మకాన్ని ఆసరగా తీసుకుని నీకు ద్రోహం చేసిన వారు వాళ్ళు తప్పు తెలుసుకుంటారు. ఈ రోజు నుంచి నువ్వు సహనంగా ఉండు తల్లి. నీకు నీ సాయి తండ్రి ఉన్నారమ్మా, నాకు సాయం చేస్తారు అని నమ్మకంతో ఉండు. అప్పుడే కదా నువ్వు ధైర్యంగా నిలబడగలుగుతావు. నీ దుఃఖాన్ని నా పాదాల చెంత విడిచిపెట్టు. అది నీకు అవసరం లేదు బిడ్డ. ఇక నీ జీవితం మొత్తం ఆనందంగానే గడిపేసేయి. ఈ గురువారం నీ జీవితంలో ఒక గొప్ప మార్పు వస్తుంది. ఆ మార్పు నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుందమ్మా. నాపై నమ్మకం ఉంచి నీ మనసులో ఉన్న బాధ, దిగులు, భయం ఇవన్నీ పక్కన పెట్టి నీ జీవితాన్ని ఆనందంగా గడుపు. నా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంటుంది తల్లి. నేను నీకు ఎప్పుడూ తోడుగా ఉంటున్నాను, గుర్తుపెట్టుకోమ్మా. కష్టాలనేవి కారణం లేకుండా రావు బిడ్డ. ఆ కష్టాలన్నీ బాధల్ని తట్టుకొని దాని నుంచి ఎలా బయటపడతావో దాని మీదే నీ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నా మీద నీకు ఉన్న భక్తి నిజమైందని నాకు తెలుసమ్మా. ఇక ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా ధైర్యంగా ఉండు. నీ భక్తి ఎలా నిజమైనదని నాకు తెలుసు. నేను ఏదైనా నా బిడ్డల కోసం చేస్తానని నువ్వు కూడా అలానే తెలుసుకోవాలి. అప్పటి నుంచే నీకు ధైర్యం వస్తుంది. ఎవరు ఎన్ని మాటలన్నా నా బాబా నాకు తోడున్నారు అని అనేటువంటి మొండి ధైర్యం నీకు కలుగుతుంది. ధైర్యం ఉంటేనే దేనికైనా సాధించగలుగుతావు. గుర్తుపెట్టుకో, నీకు తోడుగా నీ బాబా ఎప్పుడూ ఉంటారు బిడ్డ. ఇక సంతోషంగా ఉండు. నువ్వు కోరిన ప్రతిదీ నీకు చేరుతుందమ్మా. ఇక దేని గురించి ఆలోచించకుండా సంతోషంగా నీ జీవితాన్ని గడుపు. గురువారం రోజు తప్పకుండా ఒక శుభవార్త నువ్వు వింటావు తల్లి. ఆ శుభవార్త నీ జీవితాన్నే మార్చగలదు బిడ్డ. ఇక సంతోషంగా ఉండు. అన్నింటికీ నేనున్నాను కదా. దేని గురించి దిగులు పడకుండా సంతోషంగా నీ జీవితాన్ని నీ కుటుంబంతో పాటు గడిపేసేయి. ఇక అన్నీ నేను చూసుకుంటున్నాను తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఈ విధంగా చెబుతున్నారు. అమ్మా, మీరు ఎన్నో రోజుల నుంచి నా దగ్గర ప్రార్థనలు పెడుతూ ఉన్నారు. నేను కూడా ప్రతిరోజు మీకు ఒక సందేశాన్ని పంపుతూ ఉన్నాను. కానీ మీకు విసుగొచ్చింది కదా, బాబా నువ్వు రోజూ కూడా ఇటువంటి మాటలే చెప్పి నన్ను బుజ్జగిస్తున్నావు, నన్ను ఆ రోజు గడిచిపోయేలాగా చేస్తూ ఉన్నావు. కానీ బాబా ఎప్పుడూ తీరుతాయి నాకు ఈ కష్టాలు, ఎప్పుడు తీరుతాయి, అసలు తీరుతాయా లేదా, ఆ సమస్యలకు అంతం అనేది లేదా, నాకు వచ్చేటువంటి ఈ సంతోషం అంతా మబ్బుల్లాగా మేఘాల్లాగా వెళ్ళిపోతూ ఉంటే కష్టాలు మాత్రం భూమిలాగా స్థిరంగా ఉండిపోతూ ఉన్నాయి బాబా. అసలు పట్టించుకోవా నన్ను, ఏంటి తండ్రి నా జీవితం అని మన బాబాగారు అడుగుతున్నారండి. అది ఎలా అంటే ఆయన మీద ఉన్న కోపంతోనో ద్వేషంతోనో కాదండి. కొంతమంది బిడ్డలకు బాబాగారు అంటే ఆ ఉండేటువంటి నా తండ్రి నాకు గురువు లాంటి వారు, నా ప్రతి కోరిక ఆయనే తీర్చాలి, ఆయనే, ఎందుకంటే ఆ బాధ్యత ఆయనదే, ఈ బిడ్డ బాధ్యత ఆయనదే. నేను ఎప్పటి నుంచి అయితే నా బాబాని నేను కలుస్తున్నానో, సర్వం ఆయనకు చెబుతూ ఉన్నానో, నా కోరికలన్నీ నా సమస్యలన్నీ ఒక తండ్రి స్థానంలో ఆయన్ని నేను పెట్టుకొని నేను పూజించుకుంటూ ఉంటే నా కోరికలు ఎందుకు తీర్చరు, అసలు తీరుస్తారా లేదా అనేటువంటి ఇక ఇష్టంతో పరాయి వారి దగ్గర ఏదైనా మనకు ఏదైనా కావాలంటే కొంచెం మొహమాటంగా అడుగుతూ ఉంటాం. కానీ బాబాగారి విషయంలో తన బిడ్డల్లో చాలామంది ఇదే విధంగా ఇదే ధోరణిని కలిగి ఉంటారండి. అది ఆ విషయం బాబాగారికి కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. అందుకే ఈ సందేశంలో బాబాగారు కూడా అంటున్నారు, ఇంత చనువుగా ఇంకెవరు అడుగుతారు తల్లి, నీకు ఆ హక్కు ఉంది, నీ బాబాని నువ్వు ప్రశ్నించే హక్కు నీకు ఉంది. బాబా నిన్ను నేను పూజించుకుంటూ ఉన్నాను, మరి నా పరిస్థితి ఏంటి, నా జీవితం ఎప్పుడు మారుస్తున్నావు అనేటువంటి అలా ప్రశ్నించే హక్కు నీకు ఉందమ్మా. కానీ నువ్వు పడుతున్న బాధ భయపడుతూ అక్కడే కూర్చుంటే నీ జీవితాన్ని నువ్వు ఎలా గెలవగలవు? నీ భక్తి పైన నీ ప్రేమ పైన నాకు పూర్తి విశ్వాసం ఉందమ్మా. అలాగే నాపై నీకు విశ్వాసం ఉంది తల్లి. నా బాబా నాకు అన్నీ చేస్తారు, కొంచెం ఆలస్యమైనా సరే ప్రతిదీ నాకు చక్కబెడతారు అనేటువంటి సంతోషం నీకు నమ్మకం ఉంది. నేను నిన్ను ఎంతగానో నమ్ముతున్నానే, అందులో కొంత శాతమైనది నువ్వు నన్ను నమ్ముతున్నావా బిడ్డా? అలా నమ్మితే ఎప్పుడూ కూడా ఇలాంటి ప్రశ్నలు అడగవు. ఆ ప్రశ్నలకు నువ్వే సమాధానం చెప్తుంటావు తల్లి. ఒకవేళ నీ మనసులో ఒక ప్రశ్న మొదలైతే, ఒక ప్రశ్న ఆవిర్భించేటప్పుడు దానికి సమాధానం నువ్వే చెప్తావు. బాబా ఖచ్చితంగా నా కోరిక తీరుస్తారు, నా ప్రతి సమస్యకు ఆ తండ్రి దగ్గర నుండి పరిష్కారాన్ని చూపుతారు. ఈ మార్గం పోతే పోని, ఇందులో నాకు విజయం రాలేదు, వదిలేయి, మరొక మార్గాన్ని బాబాగారు నాకు చూపుతారని నీ మనసుకు నువ్వే సర్ది చెప్పుకుంటావు బిడ్డ. మరి ఆ నమ్మకం నీ బాబాపై నీకు ఉంది కదా అని బాబాగారు తిరిగి తన బిడ్డల్ని ప్రశ్నిస్తూ ఉన్నారండి. నిజమే కదండి, బాబాగారు తన బిడ్డలకు ఎంతో నమ్ముతూ ఉన్నారు. మనం ఏది అడిగినా సరే తన సొంత బిడ్డలాగా పసిపిల్లలాగా లాలించి బుజ్జగించి పాలించి తన కోరికలను నెరవేరుస్తూ ఉంటారు. చివరికి కొంచెం ఆలస్యమైనా సరే తప్పకుండా వారు అడిగింది ప్రతిదీ బాబాగారైతే నెరవేరుస్తూ ఉంటారు. ఇదండి ఫ్రెండ్స్, ఈరోజు మన బాబాగారు మనకు అందించే సందేశం మీకందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.